Good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఇంట్లో బయట అయితే అంతలొక్క కసులు కూడా ఉడుచుకొచ్చానండి. కరెంట్ లేదు. కరెంట్ ఉంటే నీళ్ళు కూడా కొట్టి ఇక్కడ ముగ్గేసేదాన్ని. ఇంట్లో కూడా నీట్గా అయితే కసు కొట్టి క్లీన్ చేశాను. నేను ఎవరి ఇంటికన్నా వచ్చినా అది నా ఇల్లు అనుకొని ఇల్లు కూడా క్లీన్ చేస్తుంటానండి. చుట్టం చూపులాగా వచ్చి రావటం తినటం కాకుండా ఇలా వచ్చినప్పుడు ఏదో ఒకటి నా చేతన పని నేను చేస్తూనే ఉంటాను. ఖాళీ మాత్రం అసలు ఉండను. అక్క ఇంకా పడుకుంది. అక్క వాళ్ళు రోజు లేట్గా పడుకుంటారు, కొంచెం లేట్గా లేస్తారు. నేను కొంచెం త్వరగా పడుకుంటా కాబట్టి ఐదు గంటల మెలకు వచ్చింది. ఫస్ట్ ఐదు గంటలకల్లా లేచి కూర్చున్నా. మళ్ళీ ఒక పది నిమిషాలు పడుకున్నా. మళ్ళీ నేను ఆరుకు లేసా. కరెంట్ వస్తే మోటార్ వేసి నీళ్ళు పట్టి ఇదంతా పారబట్టి ముగ్గేస్తా. ఈరోజైతే గచ్చిబౌలి వెళ్తున్నాం అక్క శ్రావణ అక్క వాళ్ళ దగ్గరికి. ఆనకు చూస్తూ ఉండండి. అక్క లేసాక టిఫిన్ రెడీ చేయాలి. నీళ్ళైతే వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ లోపల బయట అంతా కూడా నీట్గా పారగట్టాను. మా ఫ్రెండ్ మేము ఆడ పడతా ఉంది, నేనేమో అంతా నీళ్ళు వేసి పారగట్టాను. ఇదంతా కూడా మాపతో తుడిచేసి ముగ్గేస్తాను. ఇక్కడ తులసి కోట దగ్గర కూడా కడిగేసాను, నీట్గా ముగ్గేసేయాలి.
మాపుతో అయితే అంత తుడిచాక ఇక్కడ గుమ్మం దగ్గర అలాగే తులసి కోట దగ్గర బయట అయితే ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ కాకుండా ఇవి రంగోలి ఉంటాయి కదండి, ఎల్లో కలర్ రెడ్ కలర్ వాటితో చేసేసాను. అక్క చేసాక ఎందుకు నువ్వు ఇవన్నీ చేసావు, కాసేపు పడుకోవచ్చు కదా నేను చేసుకునేదాన్ని అన్నది.
పిల్లలిద్దరికైతే స్నానాలు కూడా చేయించాను. నేను కూడా స్నానం చేశాను. ఇంకా తినేసి బయలుదేరుతాం శ్రావణ అక్కల ఇంటికి. సరే కా పోయిస్తాం. బాయ్ చేతాను, బాయ్.
ఇక్కడ ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్తూ ఉన్నామండి అందరము. మా ప్రణతమ్మ అక్కడ ఏదో కావాలంట, అది కావాలని ఏడుస్తూ ఉంది బొమ్మల కోసం. ఈ బ్యాగ్లో మళ్ళీ పోతుంటే మళ్ళీ ఆ బొమ్మలు ఎవరు తీసుకుపోవాలా. మా గుండుగాడేమో చాక్ పీసులు పట్టుకున్నాడు, చేతన్ చెప్పుల కోసం ఏడుస్తూ ఉన్నాడు. వాడి కూడా కావాలంట వీడికి.
అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చా. అక్క పూజ చేస్తూ ఉంది. శ్రావణక్క. మా బంగారం నిద్రపోతున్నాడు. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మా రెడ్డి మంగళరెడ్డి ఆటలాడుతున్నాడు కింద. వచ్చి రాగానైతే బట్టలు అయితే మిషన్కి వేసేసాను ఫ్రెండ్స్. అక్క వేసేసింది, తెచ్చి ఆరేసాను. నిన్న అక్కడ ఉతికి ఆరేద్దామంటే అక్కడ కుదరలేదు. ఉదయాన్నే నిన్న పగులు అట్లా వెళ్తేనే నిన్న సాయంత్రం వేద్దాం అనుకుంటేనేమో బాగా వర్షం పడింది. ఉదయం వేద్దాం అనుకుంటేనేమో ఇక్కడికి వచ్చేస్తున్నా. అందుకనేసి శ్రావణక్కల ఇంటికి వచ్చినాకనే బట్టలు కూడా చానేసాను నిన్న ఉదయం, ఈ సాయంత్రం, ఈరోజు ఉదయం. ఇదిగో అక్క ఉడియాలు పెట్టింది. ఉడియాలు అలాగే ఊరమిరపకాయలు నిన్న పెట్టిందంట. ఏడికి రాండి పైకి.
కొట్టుకా ఇంకా ఏం తింటారమ్మా? అడుగు మా రెడ్డి, మంగళరెడ్డి, పెద్ద రెడ్డి. అడుగు మా డూడు ఫిష్ తెచ్చాడు. ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ చూసేయండి.
ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఫిష్ కర్రీ అలాగే ఫిష్ ఫ్రై చేస్తున్నామండి. మా హస్బెండ్కి శ్రావణక్క చేసిన ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము. బెంగళూరులో ఉన్నప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో నేను ఒక వన్ వన్ మంత్ ఉన్నాను. ఆ అక్కే నాకు ఐటమ్స్ అన్నీ నేర్పించింది. ఫిష్ కర్రీ, చికెను. నేను ఫస్ట్లో అసలు పెళ్ళైన కొత్తలో ఏమీ తినండి, ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ మాత్రమే తినేదాన్ని. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఇంక అన్నీ నేర్చుకున్నాను. బాబాయ్ కూడా చాలా మంచివారు, శ్రీను బాబాయ్, శ్రావణక్క వాళ్ళ హస్బెండ్. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా చెక్క, లవంగం, యాలక్కాయలు, అలాగే ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా వేగించుకోవాలండి. ఇందులో తర్వాత ఉల్లిపాయలు, టమాటో, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, కారం, మన కారానికి సరిపడా కారం కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడకనిచ్చుకోవాలండి. ఈ విధంగా కలదిప్పుకొని ఉడికించుకోవాలి. కర్రీ మొత్తం అసలు సూపర్ టేస్ట్ అబ్బా. తర్వాత కూడా చింతపండు గుజ్జు కూడా ఒక అరగంట నానబెట్టుకొని ఆ గుజ్జు కూడా దీంట్లో వేసేసుకొని పులుపుకు సరిపడా వాటర్ కూడా పోసేసుకోవాలండి. ఇది మాత్రమైతే మాకు సరిపోయింది. పోసేసుకొని బాగా ఇప్పుడే కొంచెం దీనికి తగ్గట్టు కారం, ఉప్పు సరిపోకుంటే మళ్ళీ వేసుకోవాలి. అంతలోపు అక్క ఇక్కడ భక్షాలు కూడా చేస్తుంది, పూర్ణం భక్షాలు. దీంట్లో నెయ్యి వేసుకొని తిన్నామండి, అసలు సూపర్ టేస్ట్ వచ్చి టేస్ట్ వచ్చాయి. అక్క వంటలు బాగా చేస్తుంది. అక్క దగ్గర నేను కూడా వంటలు నేర్చుకున్నాను పెళ్ళైన కొత్తలో. ఇదిగో లాస్ట్లో ఇంకా ఈ విధంగా ఉడికాక ఇందులో ఫిష్ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని దించుకుంటే సరిపోతుంది. ఫిష్ వేసాక కర్రీని స్పూన్తో తిప్పకూడదండి, మామూలుగా బాండీనే పట్టుకొని పాత్రతోటి తిప్పుకుంటూ ఉండాలి. ఇంక అందరం అయితే తినేస్తున్నాము. అసలు చాలా టేస్ట్ వచ్చింది.
బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. బయటకు వెళ్దాం అనుకున్నాం, వర్షం పడుతూ ఉంది. ఈ వర్షానికి కప్పు చాయ్ కూడా తాగేసాం. చల్లటి వాతావరణానికి వేడి వేడి చాయ్. ఈ వాన ఎప్పుడు తగ్గుతుందో, మేము ఎప్పుడు బయటికి పోతాము, బయటికి పోవాలి.
ఇక్కడ మా వాడు వాళ్ళ అత్త ఏందో అరిచాడు అనేసి అలిగాడు చూడండి, తలదించుకుని ఎట్లా ఉన్నాడు.
అవుతా అన్నాడు. అరగంట అవుతుందా, పది నిమిషాలు, అరగంట అవుతుందా, పది నిమిషాలు అవుతుందా అన్నాడు. చూడు చూడు,
కాదులే, తొందరగా వస్తే వాళ్ళని తీసుకొని బండి మీద పోయింటే ఈ పిల్లల్ని తీసుకొని నడుచుకుంటా ఏడ పోదా?
అయ్యా వీళ్ళు రాకుండా ఉంటారా? ఏమన్నది అత్త? చికు అరే ఏమన్నది ఏమన్నదమ్మా?
ఇటు చూడు, నాకు వెళ్ళి ఒకసారి ఇటు చూడు, పైకి చూడు ఒకసారి.
ఏమన్నది అత్త?
ఏమి నీ పిల్లని దోషాలు కూడా పోయింది ఏమన్నా?
ఏమన్నదయ్యా?
అయ్యాక పెన్న మీద ఏంచేనా?
ఏం చేద్దాంలే.
ఏం ఏంచి పక్కన పెడితే పని.
మధ్యాహ్నమే ఫిష్ ఫ్రై కోసం అయితే రెడీ చేసుకున్నామండి. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ వేసుకొని పిండుకొని ఒక రెండు మూడు గంటలు అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నామండి. మధ్యాహ్నం చేసుకున్నాము, ఇంత సేల్ కాదనేసి ఇంకా సాయంత్రం అయితే చేసేసాము. బయటకు వెళ్తా వెళ్తా కూడా ముందే దీన్ని ఫ్రై చేసుకున్నాము. ఫ్రై మాత్రం సూపర్ టేస్ట్ అండి అసలు. శ్రావణక్క చేతి వంట మజాక వంటలు సూపర్ చేస్తుంది అసలు. మా వారికి అక్క కర్రీలు అంటే చాలా ఇష్టం, ఏ వంటలైనా. ఇదిగో మా పిల్లలు ఇద్దరైతే నిద్రపోతున్నారు. వాళ్ళిద్దరు నిద్రపోయాక బాబాయ్ అక్క వాళ్ళు అయితే ఒక బండి మీద, నేను మా అయితే ఒక బండి మీద వెళ్తున్నాం. ఫస్ట్ టైం మా పిల్లలు లేకుండా ఇలా వెళ్ళటం. వానైతే పడి తగ్గిపోయింది. కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాం. అదంతా రోడ్డు అంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గరే మార్కెట్ కూడా. ఒక వన్ డే వన్ డే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర సంత పెడతారంట.
చెప్పులు కొండ చెప్పులు కొండ ఉంది.
ఎందుకులే పాయ. ఇది వచ్చేసి మార్కెట్ ఫ్రెండ్స్. ఇక్కడ వీక్లీ వన్స్ వన్స్ అయితే పెడతారంట. ఇక్కడికి వచ్చాం.
ఏం పెడతాను
ఏం పెడతారు? నీ మొహం పెడతారు. బెంగళూరులో కూడా ఇలా ఉంటే ఎంత బాగుంటుందో. మాకు అక్కడ ఇలా ఏం లేదబ్బా, పొద్దున్నే పోవాలి సంతకి. ఇక్కడ వీక్లీ వన్స్ ఇలా బాగా పెడతారు హైదరాబాద్లో. ఎక్కడ లైఫ్ ఎక్కడిది.
ఊరికి పోయినా బాబైనా రేపు వచ్చేదే.
అక్క అయితే కూరగాయలు తీసుకొని వస్తుంది. నేనైతే రెండు స్కార్ఫ్లు తీసుకున్నా, రెండు వందలు పెట్టి. అదొకటి అదొకటి తీస్తూ ఉండండి. ఇంటికైతే వెళ్తున్నాం, ఇంటి దగ్గరే మార్కెట్.
తొమ్మిదిన్నరకైతే తినేసామండి అందరము. మా బంగారాలు తినకుండా నిద్రపోయారు. ఇక్కడ మా వారు హాయ్ చెప్తున్నారు. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలా కామెంట్ చేయండి.